Welcome to Vision5 TV. NTR హీరోగా జాన్వీ కపూర్ హీరోయిన్గా రూపొందుతున్న దేవరా సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా ప్రమోషన్ షురూ అయ్యాయి. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడు. ఇన్ని రోజులు డబల్ రోల్ గురించి సస్పెన్స్లో ఉంచుతూ వచ్చిన మేకర్స్ ట్రైలర్లో ఆ విషయాన్ని క్లారిటీ ఇచ్చారు. ఎన్టీఆర్ RRR cinema తర్వాత చేసిన సినిమా ఇదే అవడం వల్ల అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు తగ్గట్లుగా దర్శకుడు కొరటాల శివ ఈ సినిమాను తెరకెక్కించాడు. కొరటాల శివ గత చిత్రం మెగాస్టార్ చిరంజీవి ఆచార్య అనే విషయం తెలిసిందే. ఆ సినిమా నిరాశపరిచిన నేపథ్యంలో కొరటాల శివ కాస్త ఎక్కువ సమయం తీసుకుని ఎన్టీఆర్తో దేవర మొదలుపెట్టాడు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కోసం ఎక్కువ సమయం తీసుకున్న కొరటాల శివ దేవరాను అనుకున్న సమయం కంటే దాదాపు 6 నెలల అదనంగా తీసుకుని పూర్తి చేయడం జరిగింది. ఈ సినిమా ఫలితంపై యూనిట్ సభ్యులతో పాటు ఫ్యాన్స్ చాలా నమ్మకంగా ఉన్నారు. కొరటాల శివ గత చిత్రం ఫలితం కూడా దేవరాకి సెంటిమెంట్లు కలిసే వచ్చే అవకాశాలు ఉన్నాయని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఫ్లాప్స్లో ఉన్న దర్శకులకు ఎన్టీఆర్ సక్సెస్ను ఇవ్వడం ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుంది. పూరి జగన్నాథ్ హార్ట్ అటాక్తో ఫ్లాప్లో ఉండగా టెంపర్ సినిమాను చేసి భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాతో ఫ్లాప్ అయిన బాబీకి జై లవకుశ సినిమాతో ఎన్టీఆర్ హిట్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక త్రివిక్రమ్కు చాలా అంచనాల నడుమ రూపొందించిన అజ్ఞాతవాసి డిజాస్టర్గా నిలిచింది. పవన్ కెరీర్లో బిగ్గెస్ట్ ఫ్లాప్ అనే టాక్ వినిపించింది. అంతటి ఫ్లాప్ తర్వాత ఎన్టీఆర్తో అరవింద సమేత సినిమాను తీసి త్రివిక్రమ్కి హిట్ ఇచ్చాడు. ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అవబోతుంది అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ దేవరా సినిమా విషయంలో నమ్మకం పెట్టుకున్నారు. ఆచార్య సినిమా ఫలితంతో సంబంధం లేకుండా దేవరా సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవడం ఖాయం అంటూ ఎన్టీఆర్ సోషల్ మీడియాలో ఈ విషయాలను షేర్ చేసుకుంటున్నారు. దేవర 2 పార్ట్లుగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27న విడుదల కానుండగా వెంటనే దేవర 2 కూడా షురూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో దూసుకుపోతున్న ఎన్టీఆర్కి దేవర ఏ స్థాయిలో విజయాన్ని తెచ్చిపెడుతుందో అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పాన్ ఇండియా మూవీగా రూపొందుతున్న దేవరాలో ఎన్టీఆర్కి జోడీగా జాన్వీ కపూర్ నటించిన సంగతి తెలిసిందే. విలన్ పాత్రలో సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నారు. రెండు విభిన్నమైన పాత్రల్లో ఎన్టీఆర్ నటించనున్నారు. ఒక పాత్రలో ఎన్టీఆర్ చాలా భయస్థుడిగా కనిపిస్తున్నారు. ఆ పాత్ర సినిమాకు ప్రధాన ఆకర్షణీయంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. జాన్వీ కపూర్ పాత్రపై కూడా ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది.